అంటే లేదు లేదు, మా అమ్మాయే మీ అబ్బాయిని కోరుకుందని చెప్తున్నారు.
అదే చెప్తున్నాం మేము. మేము అదే చెప్తున్నాము.
ఇదేదో అంతా విడ్డూరంగా చెప్తున్నారు సార్ మీరు. మా అమ్మాయి విహారయాత్రకు వచ్చింది, విహారయాత్రకు వచ్చేటటువంటి మా అమ్మాయికి మీ అబ్బాయి అడ్డుపడుతున్నాడు.
మా రాముడు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆడికి వచ్చింది
ఆడికి వచ్చింది
వేటాడిచే
సీతాదేవి కూడా. మా రాముడు అక్కడ ఉన్నాడు కాబట్టి విహారయాత్ర కూడా సీతాదేవి అక్కడికి వచ్చింది
విహారయాత్రకు అక్కడ తెలుసుకొని.
అలాగేనా?
తెలుసుకొని.
మా రాముడు ఆడ ఉన్నాడు అయోధ్యలో.
అలా కాదు, మీ అబ్బాయి ఎక్కడున్నాడు?
మేము
సీతాదేవి వచ్చిన దగ్గర.
కానీ ప్లేస్ చెప్పలేరు. మా అమ్మాయి సుగుణాభి సుందరి గుణాభిరామి కనుక మా మిథిలా నగరాన్ని దాటిపోలేదండి. మీ వాడేదో కొంటి పిల్లగాడు, అల్లరి చేష్టలు చేసేటటువంటి వాడు, సక్రమమైనటువంటి వాడు కాదేమో, అందుకని అక్కడ అయోధ్య నుంచి మా మిథిలా నగరం వరకు వచ్చి మా అమ్మాయి విహరించేటటువంటి ఆ ఉద్యానవనంలో ఉన్నాడు. మరి అటువంటి మీ అబ్బాయిని చాలా సౌమ్యుడు, సుందరుడు, కోమలాంగుడు అని ఏవేవో చెప్తుంటే హాస్యాస్పదంగా లేదండి ఇక్కడ వచ్చే వారందరికీ?
లేదు లేదు లేదు, మేము ఒప్పుకోము, మేము ఒప్పుకోము.
సత్ప్రవర్తన కలిగిన వాడు,
రాజు
కాదు సార్, సార్ ఇప్పుడు కనీసం ఓ 10 సార్లు అన్నారు సత్ప్రవర్తన సత్ప్రవర్తన.
సత్ లక్షణాలు కలిగిన వాడు మా రాముడు.
ప్రజల
ఏమిటి సత్ప్రవర్తనలో రెండు విషయాలు చెప్పండి. మీ వాళ్ళలో ఉండే మంచి గుణాలు ఏవో రెండు చెప్పండి.
అందుకే సీతాదేవిని అల్లరి పెట్టకుండా వాళ్ళ నాన్న పెట్టినటువంటి టెస్ట్ ఏదైతే ఉందో
రెండు గుణాలు చెప్పండి సార్. మేము అడిగాము సార్, ఒక్కసారి సార్ సార్ ఒక్క మాట మా మాట వినండి.
ధనస్సు ఎక్కుపెట్టి దాంట్లో గెలుచుకున్నాడు సీతను.
సత్ప్రవర్తన అన్నారు. మేము వేసేటటువంటి క్వశ్చన్ ఎంత సూటిగా ఉందో మీరు చెప్పేటటువంటి సమాధానం కూడా అంతే సూటిగా ఉండాలి. సత్ప్రవర్తన అన్నారు. సత్ప్రవర్తన అంటే ఆడపిల్లలని అల్లరి పెట్టడం సత్ప్రవర్తన అంటారా?
అల్లరి పెట్టకుండా అందుకే వాళ్ళ నాన్నగారు పెట్టినటువంటి టెస్ట్ లో ఏదైతే స్వయంవరంలో పాస్ అయి గెలుచుకున్నాడు తప్ప మా
చెప్పండి. మేము స్వయంవరంకు పిలవలేదు సార్, మీరు స్వయంవరంకి వెళ్ళకండి, ఎక్కడుండి మాట్లాడండి. ఉద్యానవనం మాటలు మీరు మాట్లాడండి. స్వయంవరం కోసం వెళ్ళేటప్పుడు అప్పుడు మాట్లాడదాం.
మా రాముడు మంచి బాలుడు కాబట్టి అయోధ్య నగరంలో ఉండి మిథిలా నగరం కూడా ఎట్లా ఉంది చూద్దాము, ప్రజల బాగోగులు చూద్దామని అక్కడికి వస్తే మీ సీత ఎంబడబడ్డది కాబట్టి మా రాముడు నిలబడ్డాడు అక్కడ. అంతే అంతే.
అదండి, ఇదండి పెద్ద మనుషులు చెప్పేటటువంటి మాటలు ఒకసారి వినండి.
మా రాముడు మంచోడు కాకపోతే మీ సీతమ్మ వారు ఎందుకు వస్తారు చెప్పండి?
కాదు, మీ ఇంటికి మేము వస్తాము, అయినా సరే మీరే తప్పు చేశారు అనేటట్టు ఉంది.
మంచోళ్ళనైతే మేము రాణిస్తాం, చెడ్డోళ్ళని ఎందుకు రానివ్వం?
కాదు సార్, మా ఇంట్లో చొరబడి మా ఇంట్లో ధనాన్ని అపహరించడానికి వచ్చి మళ్ళీ ఏమో మాకు తెలియదండి, మేము చాలా మంచి వాళ్ళం అనేటట్టు ఉంది. మా నగరంలోకి వచ్చి మా పిల్లకు అడ్డుపడుతున్నారా నాయన అంటే లేదు లేదు మా వాడు మంచివాడు.
రాజ్యం మాది కదా.
నేను ఎప్పటి నుంచో అడుగుతున్నా, మీ వాడిలో ఉండేటటువంటి ఒక్క మంచి గుణం చెప్పండి, తర్వాత ఘట్టానికి పోదాం.
ఒక్క మంచి గుణం కాదు, అన్ని మంచి గుణాలు కలిగిన వాడే రాముడు.
ఒక్కటి చెప్పండి, ఒక్కటి చెప్పండి సార్ అన్నాం మేము,
అన్ని మంచి గుణాలు కలిగిన వాడే రాముడు.
ఒక్కటి చెప్పండి.
అయ్యగారు వచ్చినారా మన అయ్యగారు?
Very good. ఎవరు కాదన్నారు?